ఈ సంఘటనపై, ఇప్పుడు జరిగిన సంఘటనపై ఈయన చందు గారు, జనసేన చందు మాట్లాడతారు.
ఈరోజు ఒక గిరిజన బిడ్డ అయిన డెలివరీ కోసము హాస్పిటల్కి వెళితే తనకు ఏదో విధంగా ఆపరేషన్ చేస్తా అని చెప్పి ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్లి ఆమెకి ఏ ఇంజక్షన్ ఇచ్చారో తెలియదు, కానీ ఆమె చనిపోయిందని ఒక నిర్ధారించుకొని అక్కడి నుంచి డాక్టర్లు కానీ సిబ్బందులు కానీ అక్కడి నుంచి వెళ్ళిపోవడం పారిపోవడం జరిగింది. వెంటనే అక్కడున్న వాళ్ళ కుటుంబ సభ్యులు తనను గుర్తించి ఆమె కోమలు వెళ్ళిపోవడంతో కడుపు మొత్తం ఉబ్బిపోవడంతో ఆమెను ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లి జాయిన్ చేయడం జరిగింది. బాబు డెలివరీ అయినాక బాబు పుట్టిన తర్వాత వెంటనే డాక్టర్ ప్రభు ప్రైవేట్ హాస్పిటల్ హైదరాబాద్ తీసుకెళ్ళండి, బాబుకు ప్రమాదం ఉంది, తల్లికి ప్రమాదం ఉంది అని చెప్పి హైదరాబాద్ తీసుకెళ్తే ఇప్పటికి ఇరవై ఐదు రోజులు గడిచి పదిహేను లక్షలు ఖర్చు అయినా కూడా బాబు మాట్లాడడం ఏడవడం లేదు, పాలు తాగడం లేదు. వాళ్ళు ఇవాళ భూములు ఉన్న ఇరవై కుంటలు భూమి అమ్ముకొని ప్రైవేట్ హాస్పిటల్లో బాబుని బతికించుకోవడం జరిగింది. ఒకటే ఇంజక్షన్ వాళ్ళు నిర్లక్ష్యం వచ్చిన ఇంజక్షన్ ఇవ్వడంతో ఆ కుటుంబం మొత్తం రోడ్డు మీద పడ్డది. ఆ కుటుంబానికి వాళ్ళు ఆదుకోవాలి, అలాగే ఈ చట్ట చర్యలు తీసుకోవాలని చెప్పి మేము అధికారులకు డిమాండ్ చేసినాం. అధికారులకు విజ్ఞప్తి చేస్తే కనీసం వాళ్ళకి చీమ కుట్టినట్టు లేకపోవడం బాధాకరం. అలాగే గిరిజన ప్రాంతం నుంచి ఎక్కడెక్కడి నుంచో ప్రభుత్వ హాస్పిటల్ నమ్ముకొని వస్తారు. వాళ్ళని కనీసం టైంకు డాక్టర్ లేకుండా ఎప్పుడు ఈ మధ్యాహ్నం పన్నెండు దాటితే మత్తు డాక్టర్ ఉండడు. అదే మధ్యాహ్నం పన్నెండు ఒకటి గంటల దాటితే ప్రైవేట్ హాస్పిటల్ మత్తు డాక్టర్ ఎడికెళ్ళి వస్తాడు. గవర్నమెంట్ లక్షన్నర శాలరీ ఇస్తారు, లక్షన్నర శాలరీ ఇస్తుంటారు. ఏ టైం పోయినా డాక్టర్ లేరని చెప్తారు. అలాంటప్పుడు శాలరీ మాత్రం టైం టు టైం వాళ్ళకు ప్రభుత్వం మన పనుల పరంగా చెల్లిస్తున్నాం. ఇలాంటి దారుణాలు, ఇలాంటి ఆమె జరిగిన అన్యాయానికి న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
జూమ్ చేసినావా? ఏం లేదు. జూమ్ చేసినావా? జూమ్ ఉందా?
అలాగే శాంతియుతంగా పోలీసు ఏ విధంగా మా వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా మేము శాంతియుతంగా చేస్తున్నాం. దళిత సంఘాలు, గిరిజన సంఘాలు అందరం కలిసి ఏకమై ఈ రోజు కుటుంబం రోడ్డు మీద పడ్డందుకు వాళ్ళకు మేము వారి పైన బాధతోటి మేము ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున ఆ కుటుంబానికి ఆదుకోవాల్సిందే కోరుతా ఉన్నాం.
Okay, right. ఎవరికి ఏమైనా ఇబ్బంది?